Pink, white.
Ma'am, ఏం చేస్తున్నారు?
నేనా? నెక్స్ట్ రీల్ కోసం అయితే రెడీ అయిపోతున్నా.
ఓకే.
ఏమా?
అంటే మీ స్టోర్ డీటెయిల్స్ గురించి అడుగుదామని చెప్పి అనుకుంటున్నాను.
స్టోర్ డీటెయిల్స్ అంటే ఇక్కడే కదా చేస్తున్నా.
అంటే ఎలా స్టార్ట్ చేశారు? మీ స్టార్టప్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు? ఎవరు ఇన్స్పైరింగ్గా తీసుకొని మీరు స్టార్ట్ చేశారు?
ఓకే. అదైతే చాలా దేవర కథ విన్నావా?
<laughs> ఓకే.
అలా అనమాట. లైక్ 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, నేను ఆన్లైన్ స్టోర్, అంటే ఆన్లైన్లో కోవిడ్ మంచి పీక్స్లో ఉన్నప్పుడు ఆన్లైన్ చేసేదాన్నమ్మా. క్లాతింగ్ అంటే చాలా ఇష్టం ఉండేది, చాలా అంటే చాలా. 10,000తో స్టార్ట్ చేశాను అనుకుంటా. 10,000 కూడా నేను లాస్ అయ్యాను రా. అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులు అండి, దొంగ నా. ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
బట్ ఒక్కసారి ఆ లాస్ చూసిన తర్వాత ఒక 2 ఇయర్స్ అయితే ఆపేసాను. 2 ఇయర్స్ చాలా ఇంకా మనకి ఇది వర్కౌట్ కాదని చెప్పి వదిలేశాను. అండ్ then 2 years తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ అండ్ నా అనుకునే వాళ్ళు చాలా మంచిగా సపోర్ట్ చేయడం వల్ల నేను ఆఫ్లైన్ స్టోర్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు అయితే చాలా స్ట్రగుల్స్, లైక్ ఇదంతా లోపలికి, సో మనకి అంత బేగా వర్కౌట్ అవ్వదని అనుకున్నా. మన ఆన్లైన్లో ఇది వర్కౌట్ కాదని నేను ఆఫ్లైన్లో డైరెక్ట్గా నేను వెళ్ళి పిక్ చేసుకొని, హ్యాండ్ పిక్ చేసుకొని, ఇలా కొన్ని లిమిటెడ్ పీసెస్ అయినా మంచిగా వర్కౌట్ అయ్యేలాగా తీసుకొచ్చాను. ఆఫ్లైన్ స్టోర్ స్టార్ట్ చేశాను and here we go. And మిగతా ఇన్స్పిరేషన్ కోసం అయితే అడిగావు, అది చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ. అది నెక్స్ట్ వీడియోలో చెప్దాం. ఇప్పుడు ప్రెసెంట్ నేను వేసుకున్న డ్రెస్సెస్ కోసం అయితే చూసేద్దామా?